మనము కొలవలేము, లెక్కించలేము. అన్ని ప్రపంచాలలో ఎవరికి ఏ చట్టం కావాలో ముందు దేవుడు కొంతమంది జ్ఞానవంతులను సృష్టించి వీళ్ళందరికీ కావలసిన వంటకాలు మీరు చేసి పెట్టండి అని నియమించాడు. వాళ్ళకున్న జ్ఞానం ఆయన ఇచ్చింది. అప్పుడప్పుడు వాళ్ళు తప్పటడుగులు వేస్తారు. అప్పుడు దేవుని అద్వితీయ కుమారుడు వాళ్ళకి ఆలోచన చెబుతాడు. ఆలోచనకర్త అంటే అర్థం అది. యెషయా తొమ్మిది ఆరులో ఉన్నటువంటి ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అనే మాట, the counsellor అంటే he gives ideas and guidance even to the governing council in the presence of God in the royal court of heaven. పరలోక రాజ దర్బారులో ఉన్నటువంటి వాళ్లకు కూడా యేసయ్య ఆలోచన చెప్పే మహా అనంత.